హాయ్ హలో అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే సోమవారం బ్లాగ్ అండి. ఇంకా 7:30 కాడ నుంచి బ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా మా అమ్మాయి అయితే కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా మా అబ్బాయి అయితే చదువుకుంటా ఉన్నాడు. తనకి 8:30 కదా వచ్చేది ఆటో. ఇంకా చదువుకుంటా కూర్చున్నాడు. ఇంకా బాక్స్లోకి ఇంకా ఇంట్లో ములక్కాయలు ఉన్నాయండి. ఇంకా ములక్కాయ కోడిగుడ్లే ఉన్నాయి. పెద్దగా కూరగాయలు కూడా ఏమీ లేవు. అయినా రాత్రి వండిన బిర్యానీ ఉంది, చికెన్ కర్రీ, గోంగూర అంతే ఉంది. అంటే ఒక పూటకి సరిపోద్ది. ఇంకా వాళ్ళకి బాక్స్లో కనేసి ఇంకా ఉల్లిపాయ, కోడిగుడ్డు, ములక్కాయ ఎగురైతే చేశానండి. ఇంకా మా పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇది మధ్యాహ్నం 1 అయిందండి టైం అయితే. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే ఊరైతే వెళ్తున్నారండి. ఇంకా ఇక్కడ మా మామయ్య అయితే బాయ్ చెప్పు కెమెరాకి, బాయ్ చెప్పవా అని అంటున్నారు. ఇంకా మా మామయ్య అయితే బాయ్ చెప్తున్నారండి. ఇంకా సాయంత్రం వెళ్దు కానీ ఉండండి అంటే ఇంకా ఫ్రీ బస్సులు అయితే పెట్టారు కదా, ఖాళీ ఉండిద్దో లేదో అని ఇంకా బయలుదేరారండి మధ్యాహ్నం 1ంటికి, అన్నం కూడా తినకుండా. మా మామయ్య వచ్చారు అత్తయ్యని తీసుకెళ్తానికి.
బాయ్.
ఇంకా నా నవ్వు చూసి దడిసేరు. నేను మా అత్తయ్య మా మామయ్య ఉంటే మా మామయ్య జోకులకి నవ్వు వస్తూనే ఉండిద్దండి, ఎంత ఆపుకోవాలన్నా ఆగదు అది. ఇంకా వాళ్ళ అన్నం కూడా తినకుండా ఇంకా బిర్యానీ వేడి చేసుకుని 9:30 కల్లా తిన్నాము. ఇంకా ఆకలి లేదంట, అన్నం కూడా వండినా కూడా తినలేదు. ఇంకా వాళ్ళైతే బయలుదేరారండి. ఇంకా తింటారని మళ్ళీ నేను అన్నం వండి అన్నీ హాల్లో పెట్టాను, తిని బయలుదేరదు కానీ అంటే లేదు ఇంకా ఆకలి లేదనేసి బయలుదేరారు. ఇంకా నేనైతే పెద్దగా వీడియో ఏం తీయలేదు కదా అనేసి కేక్ చేద్దాంలే అన్నట్టుగా కేక్ చేస్తున్నానండి. నేను ఇప్పుడు ఇది మూడోసారి కేక్ చేయటము. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా రాలేదు. రెండోసారి వీడియో తీయకుండా కేక్ చేశాను కదా, అప్పుడు బాగానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీడియో తీసేటప్పుడు ఇంకా ఇదైతే మూడోసారి అయితే చేశానండి కేకు. అన్నీ కొలతలు ప్రకారమే చేశాను. అయినా దేంట్లో ఏం తక్కువ చేశానో నాకైతే అర్థం అవ్వలేదు. ఇంకా రెండోసారి చేసినప్పుడు బాగానే వచ్చింది కేకు. ఇది మూడోసారి చేయటం అండి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఎందుకు రాదు అనుకొని చేస్తాను నేను. చూద్దాం, 1-2 సార్లు పోయినా మూడోసారి వచ్చిద్దిలే అన్నట్టుగా అనుకుంటానండి. రావటం రావటం మంచూరియా కావాలి, స్పైసీగా కావాలంట. నేనేమో ఇక్కడ కేక్ చేస్తున్నా అని చెప్పా. మంచూరియా నేనే చేస్తాను, కేక్ నాకు కేక్ చేయనప్పుడేమో కేక్ చేయి కేక్ చేయి అన్నాడు. ఇప్పుడు తీరా కేక్ చేస్తున్నప్పుడు కేక్ వద్దంట. రేపు చేస్తా మంచూరియా. ఇంకా స్కూల్ నుంచి రాగానే మా అబ్బాయి ఇంట్లో కూడా రాడండి. ఆ గుమ్మంలో నుంచి అడుగుతాడు ఇవాళ ఏం చేసావు స్నాక్స్ కోసం అని. మంచూరియాకి వచ్చిన తిక్కలు చూసారా ఎంత ఏషాలు పడుతున్నారు. అన్నం తినరు, స్నాక్స్ తినేసి గడ్డిలాగా. నేనైనా చేయను, ఎంత ఏడ్చినా చేయను. కేక్ ఉడికిందా లేదా అని చూస్తున్నానండి. కేక్ అయితే ఉడికింది, లేదంటే ఈ చాకు కంటిద్ది కదా, అలా ఏమి అంటకుండా బాగానే వచ్చింది. ఇంకా మా అబ్బాయి అయితే వెళ్ళాడు తెచ్చుకుంటానికి.
వెళ్ళి మంచూరియా తెచ్చుకున్నాడండి ఇంకా వాళ్ళ నాన్న అడిగి. ఏందో మా అబ్బాయి చెప్పిన మాట అస్సలు వినడు.
केक दिखाना।
చూసారా, నేను మామూలుగా అయితే చాకుతో అనాల్సింది, ఇలాగా అనే పని లేకుండా జరగ ఫోన్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మంచూరియా తెచ్చుకుంటానని వెళ్ళి నూడిల్స్ అయితే తెచ్చుకున్నాడండి. తనైతే 5ంటికి వస్తాడు స్కూల్ నుంచి. వాళ్ళ అక్క వచ్చేసరికి 6:30, 6:45 అలా అయిద్దండి టైం అయితే. 4 స్పూన్స్ ఖజానా ఎంత వేస్తాడో చూడండి మీరే. మా అబ్బాయి న్యాయంగా వేస్తాడు. శనివారం పెట్టిన బ్లాగ్ అయితే వాళ్ళైతే కామెంట్ చేశారండి. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, న్యూ ఫ్రెండ్స్ సిస్టర్ అనేసి. వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. 6 లైక్ వచ్చినాయి అనేసి చెప్పారండి ఇలాగా. Thank you అండి మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అలా హోతా. చూడండి, ఇది చూడండి, ఇది చూడండి. నేను ప్రతి వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు చెప్తాను కదండి, మాది ఇల్లు రోడ్డు పక్కనే అని. చూసారు కదా రోడ్డు బండ్లు సౌండ్ ఎలా వస్తుందో. మా అబ్బాయికి కన్ను పెద్దది కడుపు చిన్నది అంటారు కదా, ఆ టైప్ అండి. చూసారు కదా, తినడు పెట్టడు, అలాగే చేస్తూ ఉంటాడు.
చాలు.
చనినే బోలినా మొత్తం అయిపోయాడు ఆ జ్యూసు. అది మొత్తం వేస్తే పాడయ్యేది, కొంచెం వేసుకుని తిన్నాడు. బాగుందా బాగాలేదా? ఉత్తగానే బాగుంది. అది నాకంటండి వాడు పెట్టింది.
నీకు ఇది నీకు.
అసలు ఇది తిన్నా తిన్నా ఇది ఇది
ఏది? ఇదే. అదే అదిలే.
చూడండి ఎలా లాక్కుంటున్నాడు. ఇది నాకంట, అది వాడికంట. అన్నం తినడు పెట్టడు, నన్ను ఇసుకిస్తూ ఉంటాడు వీడు. ఇంకా తను కొంచెం నేను కొంచెం తిన్నామండి. మా అమ్మాయికి అయితే కొంచెమే పెట్టాను, ఎందుకంటే మళ్ళీ తను సాయంత్రం వచ్చేది పాదొక్కేది కదా. ఇంకా ఇలా స్నాక్స్ తినేసి అన్నం తినదు. ఇక్కడ మా అబ్బాయికి అయితే నేను చెప్పాను, నువ్వు అన్నం తింటానంటేనే తెచ్చుకో అనేసి, తింటానని చెప్తేనే తెచ్చుకున్నాడు.
Sweet bread.
Sweet bread cake అయితే ఇది మూడోసారి చేయటం అండి. ఫస్ట్ టైం చేసినప్పుడు సరిగా రాలేదు, రెండోసారి వీడియో తీయకుండా చేశాను, అప్పుడు బాగానే వచ్చింది. ఇది మూడోసారి అండి. ఇంకా అప్పుడు ఎలా కొలతలు వేసానో ఇప్పుడు అలాగే వేసాను, బాగానే ఉంది. కానీ ఇది స్పాంజ్ లాగా అయితే రాలేదండి. ఆయాను
బాగుంది.
నాకైతే నచ్చల.
మధ్యలో క్రీమ్ పెట్టు, బాగుంటుంది ఇంకా.
ఇంకా మా పిల్లలు రాగానే అయితే ఏం స్నాక్స్ చేశానని ఎత్తుక్కుంటూ ఉంటారండి. ఇక్కడ మా అమ్మాయి కూడా అదే పని చేస్తుంది. ఇప్పుడే తను వచ్చింది. రాగానే ఆ బల్ల కాడికి వెళ్ళి ఏం వండానా ఏంటని చూస్తూ ఉండిద్ది. ఆ కేక్ ఉంది కదా, అది తినింది. ఎలా ఉందంటే పర్వాలేదులే అంటుంది. అంతగా నచ్చలేదు తనకైతే, నాకే నచ్చలేదు, ఇంకా తనకేం నచ్చిద్ది. ఇంకా మా ఆయన అయితే సాయంత్రం అయితే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే తీసుకొచ్చారండి. మా అమ్మాయి ఫేవరెట్. ఎందుకు ఫేవరెట్ అంటే అందులో అన్నీ ఉంటాయి కదా స్వీట్స్, దానివల్ల ఫేవరెట్ తనకి. ఇంకా చాలా బాగానే ఉంది లడ్డు అయితే, చాలా అంటే బాగానే ఉంది, హెల్త్కి మంచిది కదా, బాగానే ఉంది. ఇవాళ బ్లాగ్ అయితే ఇంతేనండి. మా వీడియో నచ్చితే మీకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి.